ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమం టీవీ నేను మీయామ్ని ప్రస్తుతం అంత ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు మనకి ఈ సంవత్సరంలో అసలు రాశి ఏ విధంగా ఉంటుంది రాశి వారి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు జస్ నక్షత్రం అనురాధ నక్షత్రం వస్తుంది అక్కడ అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం కూడా అక్కడ వస్తుంది మొత్తం తొమ్మిది పాదాలు ఈ వృషిక రాశిలో ఆరంభంలోనే మనకు బుధుడు ప్లస్ శుక్కుడికి ప్రభావం కనిపిస్తుంది అంటే న్యూ ఇయర్ కల్లా మనకు అవి రెండు అక్కడ ఉన్నాయన్నమాట సో ఇనిషియల్ గా ఏమన్నా ప్లాన్ చాలా ఏం చేస్తారంటే కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకుంటారు మనం ఉగాది అనుకోరు కానీ చాలామంది థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం డిసైడ్ చేసుకుంటారు మరి ఈ సంవత్సరం అంతా నేను ఈ పని చేస్తాను అది సంవత్సరం అంతా చాలామంది మేము మందు మానేస్తానని లేకపోతే సిగరెట్ తాగడం మానేస్తాను మగవాళ్ళు అయితేనో లేకపోతే ఇంకేదో ఇలాగా ఒక కమిట్మెంట్ తీసుకుందాం అనుకుంటారు చాలామంది థర్టీ ఫస్ట్ నైట్ భార్యాభర్తలు కూర్చొని ఒక ప్రామిస్ చేసుకుంటుంటారు ఏమిటంటే రేపటి నుండి ఇది చేయకూడదు మీ కోపం తెచ్చుకోకూడదు ఆమె కోపం తెచ్చుకోవచ్చు భారీ ప్రామిస్ తీసుకుంటాను కూడా అంటే ఈ సంవత్సరం అంతా నన్ను తిట్టకూడదు అని ఇలా ఏదో రకరకాల ప్రామిస్ థర్టీ ఫస్ట్ నైట్ అంటే అది ఒక పెద్ద ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట అలా ఉంటున్నప్పుడు ఆ రోజు తీసుకున్న నిర్ణయానికి ఒక బలం అంటూ ఉండాలి కదా సో అలాగేంటంటే ఈ వృషిక రాశి వారికి రాశిలో బుధుడు శుక్రుడు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ రోజు నిర్ణయం వ్యాపార సంబంధించిన నిర్ణయం కానీ వైవాహిక జీవనానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకోగలిగితే మంచి నిర్ణయాన్ని అది ఒక ప్రామిస్ ఒక కమిట్మెంట్ కానీ ఉంటే మాత్రం మోస్ట్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట వ్యాపారం అనుకుంటే ఆర్థిక బలం పెంచుకోవడానికి ఏమైనా చేయాలి అని ఆ రాత్రి ఒక నిర్ణయం తీసుకుని నేను ఈ మార్గంలోని వెళ్ళాలి వెళ్తే కానీ నా లైఫ్ సెటిల్ అవ్వదు అని ఒక డిసిషన్ తీసుకోగలిగితే ఎందుకంటే రవి బుద్ధుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం ఎప్పుడైతే ఉందో రాశిలోని అని మంచి ఆలోచనలు ఇస్తాయి బుద్ధుడు మేధ సంబంధించిన వాడు శుక్రుడు భోగానికి సంబంధించిన వాడు వీళ్ళిద్దరూ వృషిక రాశిలో నలిఫై అయిపోయి ఉన్నారు అంటే నలిగిపోయి ఉన్నారు వాళ్ళిద్దరు శత్రు క్షేత్రం ఉన్నారు వాళ్ళు ఉన్నప్పుడు అట్లీస్ట్ వాళ్ళిద్దరు యొక్క ఆలోచనలు ఏం చేస్తానంటే బలహీనపరుస్తుంది అనమాట సో ఏదో ఒక నిర్ణయం తీసుకుని కాగిత మీద కానీ పెట్టగలిగితే అది వాళ్ళకి చాలా బాగుంటుంది ఎందుకంటే రెస్ట్ ఆఫ్ ద థింగ్స్ చూస్తే కుటుంబ స్థానంలో కుజు ప్లస్ రవి యొక్క ప్రభావం కనిపిస్తుంది అలాగే అర్ధాశ్రమి శని ప్రభావం కూడా కనిపిస్తుంది వీళ్ళకి అలాగే ఆరు పంచమ స్థానంలో రాహు సస్థానంలో బృహస్పతి అలాగే లాభంలో కేతు కనిపిస్తుంది సో ఓ రకంగా చెప్పాలంటే ఇనిషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం ఫస్ట్ ఫైవ్ మంత్స్ వృషిక రాశి వారికి కొంచెం అటు ఇటు టైట్ కానీ అన్లెస్ అంటే దశలు బాగుంటే కానీ చెప్పడం కానీ అదర్వైజ్ చాలా టైట్ పొజిషన్ అనమాట ఆ తర్వాత ఏమవుతుందంటే గురు బలం మారుతుంది వృషభలంకు వచ్చిన తర్వాత డైరెక్ట్గా గురుడు సప్తమభావంతో చూస్తాడు కాబట్టి అక్కడ నుండి ఎండింగ్ ఆఫ్ ది లైఫ్ వరకు అంటే ఐ మీన్ ఎండింగ్ ఆఫ్ ది ఇయర్ వరకు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అన్నమాట సో ఈ ఫస్ట్ మనకున్న ఫైవ్ మంత్స్లో నేను వీళ్ళు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అలాగే వీటికి ఏంటంటే ఈ కుటుంబ స్థానంలో రవి ప్లస్ కుజుడు ఉన్నాడు కాబట్టి కుటుంబ పరంగా హ్యాండ్లింగ్ ద ఇష్యూస్ అనేది ఒక మేజర్ ఇష్యూ కింద మారిపోతుంది కుటుంబం అంటే అన్నదమ్ముల చెట్టు మధ్యన జరుగుతున్న సంఘర్షణల నుండి బయటపడడం కానీ ఏదో వంశపారిపణ్యం గురించి ఆస్తుల గురించి డిస్కషన్ చేసేటప్పుడు కానీ వివాహం చేయాలనుకుంటే దానికోసం నెగోసియేషన్ జరిగేటప్పుడు అటువంటి విషయాల్లో కానీ అలాగే మనకు శంకుస్థాపనం భూమి పూజలు ఇలాంటివి చేసేటప్పుడు అన్నదముల యొక్క ప్లాట్స్ అక్కడ కానీ ఏదైనప్పటికీ కొంచెం కుటుంబ పరంగా కొన్ని వేడివేడి ఇష్యూస్ అయితే జరగడానికి అవకాశం అనమాట ఇట్స్ నాట్ లైక్ భార్యాభర్తల మధ్యన కాదు అన్నదముల కచే మధ్యలో కూడా కొన్ని డిస్టర్బెన్స్ జరగడానికి బాగా అవకాశం ఉన్నమాట అలా వ్యాపారం చేసేటప్పుడు పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటప్పుడు కూడా అని అంటే పార్ట్నర్స్తో కూడా కొంతవరకు వైరం పెరిగే అవకాశం ఉంటుందన్నమాట ఇవన్నీ మనకు ఫస్ట్ ఆఫ్లో బాగా కనిపిస్తాయి ఇక అర్ధాశ్రమ శని కూడా ఉంది ఒకటి చతుర్థంలో శని ఉన్నాడు అనే సంటి మనం మన నక్షత్రం ఏ బుధుడు నక్షత్రం అయ్యి ఏ మనకు శని నక్షత్రం అయితే మనకి ఎక్కువ ఇబ్బంది పడదు ఎందుకంటే బుధుడు ప్లస్ శని మంచి పిత్రులు కాబట్టి లేని పక్షంలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్లో అంటే జ్యేష్ఠ నక్షత్రం కానీ మనకు విశాఖ నక్షత్రం గురు నక్షత్రం వాళ్ళిద్దరు పడదు జస్ట్ ఆ నక్షత్రం వాళ్ళకి ఎన్ని ఉండే అవకాశం ఉంటుంది మళ్ళీ ఆ నక్షత్రం బట్టి కూడా ఉంటుంది ఒక్కొక్కసారి సో ఇలా ఉన్నప్పుడు ఈ అర్ధాశంషానికి ప్రభావం అంటే కొంచెం మనకు లాగుతుంటుంటుంది అలాగే రాహు పంచములో ఉన్నాడు కాబట్టి పిల్లల ద్వారా కూడా కొంచెం మానసిక ఒత్తిడి పొందే అవకాశం ఉంటుందన్నమాట ఫస్ట్ హాఫ్లోనే వాళ్ళ మించి ఆలోచించడం వాళ్ళు అనుకున్న టార్గెట్స్ వాళ్ళు రీచ్ అవ్వకపోవడము దానివల్ల మనము ఒత్తిడిలో ఉండడము ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు లేదా హైర్ ఎడ్యుకేషన్ అనుకుంటారు ఏవో ఎగ్జామ్స్ రాయాలి ఆ ఎగ్జామ్స్లో అనుకున్న స్టేజ్కి రీచ్ అవ్వకపోతే మనం ప్రెషర్ తీసుకుంటాం కదా అంటే అలా పిల్లల ద్వారా మనకు ప్రెషర్ పిల్లల ద్వారా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసిన దాంట్లో కొంచెం నష్టం జరగడము పిల్లలు చేసే వ్యాపారంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడటము టైట్ అవ్వడము పిల్లలంటే వ్యాపారం అంటే మన పెద్దవాళ్ళు అయితే మన పిల్లల చేతి మనం చేయిస్తాం కదా సో ఆ రకంగా రకరకాలుగా పిల్లల ద్వారా కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే మనకు బాగానే కనిపిస్తుంటాయి ఇవన్నీ ఉంటుంటే ఆరో ఇంట్లో మనకు గురుడు యొక్క ప్రభావం కనిపిస్తోంది ఈ ఆరో ఇంట్లో ఉన్న గురుడు ఇంకొక ఐదు నెలలు ఉంటాడు కాబట్టి ఈ ఐదు నెలల్లో కొలెస్ట్రాల్ థైరాయిడ్ గురించి కొంచెం జాగ్రత్తగా వహించాలి తర్వాత ఈ వెనక భాగంలో కొంత స్ట్రెస్ వస్తుంది ఈ వృషిక రాశి వారికి నరాలు నాగడం కానీ లేకపోతే ఇక్కడ దెబ్బలు తగ్గడం జరుగుతాయి అలాంటిది ఏం జరిగితే అది క్రానిక్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంటుంది సో మనం ఏంటంటే అది ఇలా ఏం అనిపిస్తుంది అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయడం అడ్వైజ్ తీసుకోవడం మెడిసిన్ తీసుకోవడం అనేది చాలా అవసరం పడుతుంది మనం చెప్పండి గురుగారు ఇప్పుడు ప్రైవేట్ రంగానికి సంబంధించి కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి వాళ్ళకి ప్రమోషన్స్ అనేవి ఉన్నాయా ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ అనేది రెండు వర్గాల వారికి ఉంటుందండి అది తర్వాత ఉద్యోగం మారడం అంటూ కూడా జరుగుతుంది న్యూ ఇయర్లో వాళ్ళకి ఆ మారిన వాళ్ళకి ట్వంటీ టు ట్వంటీ రూపాయ అనేది కనబడుతుంది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసేవాళ్ళకి అనుకూలంగా కనబడుతుంది అలాగే మనకి ఏంటంటే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి ఉద్యోగ రీచ్ అనుకున్న వాళ్ళు కూడా సెకండ్ హాఫ్ అనేది చాలా బాగుంటుంది దే కెన్ ట్రై అలాగే వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కూడా అవుతారు వీళ్ళు అలాగే మన మధ్యవర్తిత్వం నుంచి హ్యాండిలింగ్ చేస్తుంటారు అదొక హాబీగా ఉంటుంది చాలామందికి అందులో కూడా మంచి సక్సెస్ కనబడడానికి అవకాశం ఉంటుంది సో ఓవరాల్గా మనం తీస్తే ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది వీళ్ళకి ఈ వృషిక రాశి వారికి ఫస్ట్ హాఫ్ కొంచెం న్యూట్రల్గా వెళ్ళినా సెకండ్ హాఫ్ మాత్రం అన్ని రంగాల వారికి కూడా మంచి బెనిఫిషియల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది గురుగారి ఇప్పుడు ఈ వృక్షిక రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి పరిహారం అంటే ఇక్కడ మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం చాలా అవసరం పడుతుందండి పరిహారం అంటే కాకుండా ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి సహజంగాను అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఎందుకంటున్నాం అండి వాడు కుజుడు అనేవాడు ఫోర్త్ హౌస్కి వెళ్తాడండి అంటే కుంభంలో ఉన్న శనితో కలుస్తాడు ఆ ఫోర్త్ హౌస్కి వెళ్ళినప్పుడు మార్చి పదిహేను నుండి మే ఫస్ట్ మధ్య కాలంలో కొంచెం హెల్త్ ఇష్యూస్తో కనబడుతుంటాయి ఇబ్బందులు పడుతుంటాయి కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకుంటే మంచి న్యూట్రల్గా అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని కొంత కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట చాలా చక్కగా తెలియజేస్తా గురుగారు ధన్యవాదాలు మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి